ఒకసారి దాన్ని చూడండి, పోస్ట్ చేయండి. 40% కంటే తక్కువ ఇచ్చారు, మాకు కూడా తిరిగి రీవెరిఫికేషన్ ఉంటుందా చెప్పండి సార్ అని పెట్టారు. నెక్స్ట్ శివ మనోహర్ గారు, మా విలేజ్లో reverification 30 members but only one notice ఇచ్చినారు అని పెట్టారు. 30 మెంబర్స్ ఉంటే ఒక నోటీస్ ఇచ్చారా? అందరికీ ఇస్తారు సార్, అందరికీ ఇస్తారు, 100% ఇస్తారు. చంద్ర గారు, విడో పెన్షన్స్ కొత్తవి ఎప్పుడు ఇస్తారు సార్? విడో పెన్షన్స్ ఎప్పుడు ఆల్రెడీ ఇస్తున్నారు కదా సార్, అంటే దానికేం పెద్దగా టైం ఏం తీసుకోవట్లేదే, వెంటనే ఇచ్చేస్తారు. మనము సచివాలయానికి సంబంధించి అక్కడికి వెళ్ళి మనం ఒక అర్జీ రాసి ఇచ్చి మనం దాన్ని ఫాలోఅప్ చేసుకుంటే ఖచ్చితంగా ఇచ్చేస్తారు, లేట్ ఏం చేయరు దానికి సంబంధించి. ప్రసాద్ గారు, సార్ ఏం పెట్టారు, మీ వల్ల ఏమీ కాదు అని పెట్టారు. చూద్దాం, ఏదో అండి సార్, ప్రయత్నం చేస్తా ఉన్నారు పాపము. అందరి ప్రయత్నాలు చేస్తే అందరికీ మంచి జరగాలని ఉద్దేశం అంతే తప్ప దీంట్లో ఏం ఉండదు. చూద్దాం, ప్రభుత్వం సరే వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ పాపం పెడుతూ ఉంటారు. సో చాలామంది పెట్టారు, ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకొక వీడియోలో మనం చేద్దాం. రీఅసెస్మెంట్లో భాగంగా ఇప్పటికే ఇంకా జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా అంటే చాలామంది కామెంట్స్ ఏం పెట్టారంటే నోటీసులు ఇవ్వలేదు, నోటీసులు ఇవ్వలేదు అని పెట్టారు. నోటీసులు 100% ఇచ్చేస్తారు, బట్ ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం మీరు మీ సచివాలయాలకు సంబంధించిన స్టాఫ్తో కూడా టచ్లో ఉండి దాన్ని ఇమీడియట్లీ తీసుకునేదానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చి నోటీసులు తీసుకున్న వాళ్ళు మాత్రం అంటే ప్రతి హెల్త్ సెంటర్ వద్ద పెద్దగా వెళ్ళడం లేదు, నోటీసులు తీసుకున్నా కూడా వెళ్ళడం లేదనేది ఆరోపణలు అయితే వస్తున్నాయి. మీరైతే 100% హెల్త్ చెకప్లకు వెళ్ళండి, వెళ్ళకపోతే మీది తప్పు అవుతుంది. ఇప్పుడు ఇందాక ఇంతమంది నోటీసులు ఇవ్వలేదు, నోటీసులు ఇవ్వలేదు అని పెట్టారు. నోటీసులు ఇవ్వకపోతే వాళ్ళది తప్పు అవుతుంది. వాళ్ళు అధికారులకు పై అధికారులకు సమాధానం చెప్పాలి, కలెక్టర్లకు సమాధానం చెప్పాలి, ప్రభుత్వానికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు నోటీసులు తీసుకుంటే వీళ్ళు ఏం చేస్తారంటే మేమేం చెప్తారు, సార్ మేమే నోటీసులు ఇచ్చాము బట్ వాళ్ళు వచ్చి అటెండ్ కాలేదు, అనే మాట వస్తుంది. కాబట్టి మీకు తెలియకనే మీ పింఛన్లు హోల్డ్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి నోటీసులు తీసుకోండి. నోటీసులు తీసుకున్న వాళ్ళు ప్రతిసారి రోజు పోయి అక్కడ పోయి సచివాలయాల వద్దనో లేదంటే ఎంపీడీఓ ఆఫీస్ కానో పోయి కూర్చోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు సంబంధించిన డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎందుకైనా మంచిది, ముందు జాగ్రత్తగా మీరు ఒకసారి కలిసి, సో ఈ విధంగా మేడం మేము ఇట్లా, ఈ విధంగా సార్ మేము ఇట్లా రీఅసెస్మెంట్కి మేము అప్లై చేసుకున్నాం, సో సో నేను ఇటు పలానా ఊరు నుంచి వచ్చాను, పలానా ఇది మా నెంబర్ మీరు నోట్ చేసి పెట్టుకోండి, నోటీసులు వచ్చామంటే మాకు ఇంటిమేషన్ ఇవ్వండి అని చెప్పి చెప్పండి. చెప్పి మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సచివాలయం స్టాఫ్ వాళ్ళందరూ కూడా నోట్ చేసి పెట్టుకుంటున్నారు. లేని వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి మీరు దానికి సంబంధించినటువంటి మీ డీటెయిల్స్ ఇచ్చేసి రండి. అప్పుడప్పుడు మీరు కావచ్చు, లేదంటే మీ బంధువులు, లేదంటే మీ ఊర్లో ఎవరిని అట్లా సచివాలయానికి పోయేటప్పుడు విచారణ చేసుకుంటూ కనుక్కుంటూ, ఎందుకంటే మనకి ఎట్టా మనకు దగ్గరలో ఉండే సచివాలయంలో ఆల్మోస్ట్ మనకు అక్కడున్న స్టాఫ్ కూడా మనకు తెలిసే ఉంటారు, ఎవరో ఒకరు ఇద్దరు, అంటే ఒక చిన్న ఇదిగా మనం సమాచారం కనుక్కుంటా అంటే నోటీసులు ఒకే రోజు అందరికీ ఇచ్చేయలేరు. అది నిరంతర ప్రక్రియ. హెల్త్ చెకప్లు ఏదైతే నిరంతర ప్రక్రియో నోటీసులు కూడా నిరంతర ప్రక్రియ. ఖచ్చితంగా మీకు రోజువారీ లెక్కన వాళ్ళ వాళ్ళ గ్రామ సచివాలయాల పరిధిలో, లేదంటే మున్సిపాలిటీకి సంబంధించిన ప్రాంతాల్లో, కార్పొరేషన్కి సంబంధించిన ప్రాంతాల్లో వాళ్ళ వాళ్ళ పరిధిలో నిరంతర ప్రక్రియగా జరుగుతూ ఉంటుంది. దాంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దాని ప్రకారం నోటీసులు తీసుకున్న తర్వాత మాత్రం ప్రతి ఒక్కరూ హెల్త్ చెకప్ మాత్రం అటెండ్ అవ్వండి. ఓకే అండి. నెక్స్ట్ ఈరోజు నేను కనుక్కుంటాను ఇంకా ఏం జరుగుతుంది, ఎందుకంటే ఇవాళ గ్రీవెన్స్ కూడా ఉంది కాబట్టి సోమవారం మళ్ళీ అంటే వీళ్ళు దివ్యాంగులకు సంబంధించి కావచ్చు, లేదంటే మిగిలిన పెన్షన్లు 6,000, 15,000, 4,000 ఇప్పుడే రావలేండి. ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత 4,000కు సంబంధించిన పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దాన్ని కూడా రీఅసెస్మెంట్ చేస్తుంది. కానీ ఈ రెండు కంప్లీట్ అవ్వాలి, ఈ రెండు కంప్లీట్ అవ్వాలి. సో మీరు అందరూ కూడా ఆల్ the best. మరొకసారి మీరు నేరుగా వెళ్ళి ధైర్యంగా వెళ్ళి హెల్త్ చెకప్లకి అధికారులకి డాక్టర్లకి సహకరించండి. సో ఇక మీదట మీరు ఏదైనా వీడియో పెట్టేటప్పుడు డీటెయిల్గా క్లుప్తంగా మీ సమస్య ఏంటి, అదేవిధంగానే మీ ఫోన్ నెంబరు, మీ ఊరు, మీ వార్డు సచివాలయం ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తే అవన్నీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. దానికి సంబంధించిన అధికారులు అక్కడ కూడా వాళ్ళు ఏదైనా సరే దాన్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో మీ ఆవేదన ప్రభుత్వం దృష్టికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. Thanks అండి.